నమస్తే అండి. duvvada srinivas, మాధురి, వాణి వీళ్ళ విషయం ప్రతి మన్ ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పబ్లిసిటీ అయిపోయింది. కానీ ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చాలా దారుణంగా విమర్శించి అవాకులు చవాకులు మాట్లాడిన వ్యక్తి ఈ రోజున మాధురియే నా ప్రపంచం అన్నట్టుగా, మాధురి కూడా duvvada srinivas గారు నా ప్రపంచం అన్నట్టుగా మాట్లాడుతూ ఉంది. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చాలా దారుణంగా విమర్శించిన వ్యక్తి, రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఆరే ఊరే తూరే అని మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి పరిస్థితులు వచ్చినాయి అని చెప్పి తన మాటల్ని వెనక్కి తీసుకునేటట్టుగా ఉన్నాయి. ఈ దువ్వాడ మాధురి అంటే దువ్వాడని మాధురి అని అందరూ మాట్లాడుకోవాల్సి వస్తుంది కదా, మాట్లాడుతున్నా. ఈమె సిగ్గు ఎగ్గు లేకుండా, భయం లేకుండా లైవ్లోకి డిబేట్లోకి వచ్చి కూర్చుని చక్కగా మాట్లాడుతూ ఉంది. ఇలా మాట్లాడటానికి ఎవరు అవకాశం ఇచ్చారు? ఈమె మాట్లాడటానికి అవకాశం ఇచ్చింది duvvada srinivas. ఎందుకంటే తన భార్యని, చేసుకున్న భార్యని బిచ్ అని రకరకాల అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడుతూ ఉంది. గత ముప్పై సంవత్సరాల ముందు ఎప్పుడో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. దువ్వాడ వాణి శ్రీనివాస్ వైఫ్ పెళ్లి చేసుకున్నారు ప్రేమించి. ఇతను చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చాడు, నేను పెళ్లి చేసుకున్నాను, మా వెనక రాజకీయ బలం, మాకు ఆస్తులు ఉన్నాయి, సో అండ్ సో అని చెప్పుకొచ్చారు. ఎలాగైతే అందరి ఇళ్లలో కూడా ఏదో రకరకాల కారణాలు, గొడవలు అయితే ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన వ్యక్తి ఈ గొడవలు వచ్చిన తర్వాత నా భార్యకు కూడా తెలిసి నేను అంత గొప్ప వ్యక్తిని అయితే కాదు అంటున్నాడు. నువ్వు గొప్ప వ్యక్తి కానప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని, ఒక హీరోని, ఒక శక్తి, ఒక ఒక వ్యక్తి కాదు అతను, ఒక వ్యవస్థ, ఒక శక్తి, పది మందిని ఇన్స్పిరేషన్ చేసే వ్యక్తి కాదు, కోట్ల మందిని ఇన్స్పిరేషన్ చేసే వ్యక్తి గురించి ఆ రోజున అంటే కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలంటే మైనస్లు ఏమీ కనిపించట్లేదు ఎవ్వరికి కూడా. ఆయనకు రెండు మూడు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో, దాని వెనకాల కారణాలు ఏంటో వాళ్ళ భార్యాభర్తలకి వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు. కానీ ఈ రోజున ఏ రోజున కూడా పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళున్నా ఎంతమంది ఉన్నా ఏ రోజున కూడా వాళ్ళ వైఫ్లు ఎవరూ కూడా రోడ్డు మీదకి వచ్చి బజారుకు వచ్చి నా పవన్ కళ్యాణ్ ఇలాంటోడు, పవన్ కళ్యాణ్ అలాంటోడు, మమ్మల్ని మోసం చేశాడు, మమ్మల్ని చీటింగ్ చేశాడు, మా ఆస్తి ఇవ్వట్లేదని చెప్పి పిల్లలు కానీ భార్యలు కానీ ఏ రోజున కూడా రోడ్డు ఎక్కలేదు. కానీ duvvada srinivas గురించి చేసుకున్న భార్య కడుపును పుట్టిన పిల్లలు. ఈరోజు కూడా కళ్యాణ్ గారు తన పిల్లల్ని, రేణు దేశాయ్ పిల్లల్ని, ఒక పాపని కూడా పెట్టుకుని మన ఆగస్టు పదిహేను కూడా ఆయన పక్కనే పెట్టుకుని సెల్ఫీ తీసుకున్నారు. పిల్లల్ని ఎలా ప్రేమించాలంటే పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలి. కుటుంబాన్ని ఎలా చూసుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలి. ఒక అన్నని ఎలా ప్రేమించాలంటే పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలి. చెల్లెల్ని ఎలా చూసుకోవాలంటే, అక్కల్ని ఎలా చూసుకోవాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలి. తన పిల్లల్ని ఎలా చూసుకోవాలని నేర్చుకోవాలంటే కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలి. ఇలాంటి వ్యక్తి గురించి తను ఇష్టానుసారంగా చెప్పుతో కొడతా, జోడుతో కొడతా. కళ్యాణ్ గారు అయితే అన్నారు, నేను ప్యాకేజీ తీసుకున్నాను నా కొడుకు ఎవడో అని సోన్సన్ తిట్టారు. అన్నవాడికి తగలాలి కానీ మీకెందుకు వచ్చింది బాధ? రోజున చెప్పు చూపించి పాలా నా కొడక, పీకే నా కొడక అని చెప్పి చాలా అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడిన duvvada srinivas ఒక పొలిటీషియన్ అంటే ఎంత పద్ధతిగా ఉండాలి. నువ్వు నీ భార్యని, నీ కుటుంబాన్నే నువ్వు కరెక్ట్గా పెట్టుకోలేనప్పుడు నువ్వు ఒక నాయకుడిగా ఉండి నువ్వు వ్యవస్థను ఏం కంట్రోల్లోకి తీసుకొస్తావు? నువ్వే రెండు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నిన్ను చూసి నేర్చుకునే జనాలు ఏం చూసి నేర్చుకుంటారు? రెండు పెళ్ళిళ్ళు తప్పు కాదని అనుకుంటారు కదా. దువ్వాడ మాదిరి నీ గర్ల్ ఫ్రెండ్ మాట్లాడ ఎలా మాట్లాడుతుందంటే తను మాట్లాడే మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయి. నీ భార్యని దారుణంగా నువ్వు తిట్టొచ్చు, నీ భార్యను తిట్టచ్చు, కొట్టుకోవచ్చు, అరుచుకోవచ్చు, నీ భార్య భర్తలు మీ ఇష్టం. కానీ నీ లైఫ్లోకి వచ్చిన ఒక లేడీ నీ భార్యని బిచ్ అని చెప్పి అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఖండించకపోగా నువ్వు అది కంటిన్యూ చేస్తున్నావు. కావాలని కారు యాక్సిడెంట్ అయ్యిందో లేకపోతే ఈమె చనిపోవాలనుకుందో తెలియదు. ఆ విషయానికి వస్తే వ్యక్తి ఎవరు కూడా అంత దారుణంగా చనిపోవాలని అయితే అనుకోరు. కానీ అలాంటి యాక్సిడెంట్లో మామూలుగా సేఫ్టీ లేకపోతే అది చనిపోదురు. కానీ ఆ కార్లో అంత సేఫ్టీ ఉంటుంది కాబట్టి మీరు అది బ్లాస్ట్, అది కారు అంత రివర్స్లో పల్టీలు పల్టీలు కొ పల్టీ కొట్టినా అది ఎలా బతుకున్నదో మాకైతే అర్థం కావట్లేదు. అది మరి ప్లానా, ప్రీ ప్లానా, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ అయితే ఎవరికి తెలియని విషయం. కానీ నా భర్తను వదిలేశానని చెప్పింది. ఆ వదిలేసిన భర్త కూడా ఎంత విచిత్రమైన వ్యక్తి అంటే వన్ ఇయర్ అయిందంటే ఇలా మాట్లాడుకుని నా భా భార్య పైన పుకార్లు వేస్తున్నారు, నా భార్య పర్ఫెక్ట్, నా భార్య కరెక్టు, రైట్ అని చెప్తున్నాడు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
ఆ టీవీ ఛానల్స్లో యాంకర్స్ నొక్కు నొక్కి పట్టి పట్టి మాట్లాడుతున్నా సరే ఎంత భార్యను సపోర్ట్ చేస్తున్నాడు. అలాగే తన ముగ్గురు పిల్లలు కూడా, ఈ మాధురి అనే వ్యక్తి ముగ్గురు ఆడపిల్లల తల్లి. దువ్వాడ వాణి గారు ఈమె పిల్లల్ని డిఎన్ఏ టెస్ట్ చేసుకోమంటేనే భరించలేక అన్పార్లిమెంట్ వర్డ్స్ మాట్లాడింది కదా. రేపని రోజున సమాజంలో ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు బయటకు వచ్చినప్పుడు స్కూల్స్కి, కాలేజెస్కి జాబులు చేసుకునేటప్పుడు మీ అమ్మ ఇలాగంట కదా అని చెప్పి పది మంది వాళ్ళని విమర్శిస్తూ ఉంటే దానికి బాధ్యురాలు నువ్వా, లేకపోతే duvvada srinivas బాధ్యులు? మా కుటుంబంలో అడ్వకేట్స్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్తూ ఉంటే అడ్వకేట్స్ ఇలాగ నేను ఎంకరేజ్ చేస్తారా? నీ తల్లిదండ్రులు మాట్లాడట్లేదు అంటున్నాను, నీ భర్త మాట్లాడట్లేదు అంటున్నావు, భర్త మాట్లాడదన్న వ్యక్తి ఎలా వచ్చాడు సీన్లోకి? నువ్వు సెంటిమెంట్ వీడియోస్ పెడతా ఉన్నావు. నిజంగా భరతనాట్యం డ్యాన్సు కాదంటలేదు, పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు, తప్పేముంది. కూచిపూడి డ్యాన్సర్సు, భరతనాట్యం చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో డ్యాన్సర్స్ ఉన్నారు, కాదనట్లేదు. కానీ దాన్ని నువ్వు సినిమా పాటలతోటి వయ్యారంగా తిప్పుకుంటూ లిప్స్టిక్లు వేసుకుని, లిప్స్టిక్ వేసుకున్నా తప్పని అనట్లేదు, నీ డ్రెస్సింగ్ వే విధానం, నువ్వు సాంగు చేసిన విధానం ఇవన్నీ చేస్తూ ఉంటే నువ్వు మిస్టర్ పర్ఫెక్ట్ అని ఎవరు అనుకుంటారు? ఎందుకంటున్నానంటే నువ్వు duvvada srinivas నువ్వు టూర్లకి వెళ్ళినప్పుడు ఫొటోస్ ఉన్నాయి కదా, ఆ ఫొటోస్ మీ ఇద్దరు వెళ్ళారు, ఒకే ప్లేస్లో ఫోటోలు అయితే తీసుకున్నారు. ఆ ఫొటోస్ చూసి నీ ఇంట్లో నీ పిల్లలు నిన్ను ఏమి ప్రశ్నించట్లేదా? నీ భర్తకి ఏమి అర్థం కావట్లేదా? లేకపోతే చూసిన జనానికి మాకు అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు. కళ్యాణ్ గారి గురించి కళ్యాణ్ గారు చేసుకుంటా డైవర్స్ ఇచ్చుకునే పెళ్లి చేసుకుంటా కాదనట్లేదు, కానీ నువ్వు నీ భర్తకు డైవర్స్ ఇచ్చావా? Duvvada srinivas డైవర్స్ ఇచ్చాడా? డైవర్స్ ఇవ్వకుండానే మీరు ఇలా రోడ్లు ఎక్కేసి పిక్నిక్లు, పార్కులు, టెంపుల్స్కి వెళ్ళిపోతూ ఉంటూ ఒక సెలబ్రిటీ, ఒక గొప్ప వ్యక్తిని, ఒక లెజెండరీ పర్సన్ని కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఉన్నారు కదా మీరు. కానీ మీరు చేసేది ఎంతవరకు కరెక్ట్గా ఉందో మీరే ఒకసారి ప్రశ్నించుకోండి అని చెప్పి నేను అడుగుతున్నా. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళలో రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. మీ మీలాంటి సమస్యలు ఉండొచ్చు, లేకపోతే వేరే వేరే ఇతరత్ర సమస్యలు ఉంటాయి. ఎన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యల్ని బయటికి రాకుండా చక్క పెట్టుకున్నంత వరకే వాడు సెలబ్రిటీ అయినా ఎవరైనా సరే, ఒక రాజకీయ నాయకుడైనా సరే. కానీ కన్న కూతుర్ని కూడా లెక్క చేయకుండా ఆయన దారుణంగా పచ్చి బూతులు మాట్లాడుతూ ఉన్నాడు. ఏ రోజున కళ్యాణ్ గారు తన బిడ్డల్ని విమర్శించడం, తిట్టడం మేము ఎవరూ వినలేదు, చూడలేదు.
అక్కడ మీడియా ఉందని కూడా తెలిసి కూడా కూతుర్ని కొట్టడానికి రాబోయే నా గొప్ప వ్యక్తి duvvada srinivas. నువ్వేమో డ్యాన్సులు వేసుకుంటూ, తప్పేమి కాదు చేసుకో, డ్యాన్సులు చేసుకుంటాం తప్పేమీ కాదు. నీ వయసుకు తగ్గ డ్యాన్సులు అయ్యి, నీ వయసుకు తగ్గ డ్రెస్ సెన్స్ ఉండాలి, దాని విధి విధానాలు పద్ధతులు ఉంటాయి. నువ్వు పాటలు పాడుకో, డ్యాన్స్ చేసుకో, ఏదైనా చేసుకో, కానీ ఒక లిమిట్ అనేది ఉంటుంది. నువ్వు కూచిపూడి డ్యాన్సు భరతనాట్యం వేస్తే కనుక ఎవ్వరు కూడా నేను ఈ రోజున ఏలెత్తి చూపటానికి ఎవరు సరిపోరు. దువ్వాడ దువ్వాడ దువ్వెన దువ్వెన అని అంటున్నారు, నన్ను నన్ను ట్రోల్ చేస్తున్నారు అని అంటుంటారు. పబ్లిక్ విషయం పబ్లిక్లోకి వచ్చిన తర్వాత పబ్లిక్ పర్సన్స్ అన్నాక ప్రతి ఒక్కరు కూడా మాట్లాడే హక్కు అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా వాక్ స్వాతంత్రం అయితే ఉంటుంది. ఆ వాక్ స్వాతంత్రం అనేది ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒక పొలిటీషియన్ అన్నాక పది మంది పది రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అది రాంగ్ అయి ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు. కానీ పర్సనల్ జీవితాల గురించి మాట్లాడి వాళ్ళని మనోవేదనకు గురి చేసేటట్టుగా ఉండకూడదు. ఆ రోజున కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నేను మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాను, అది నా కర్మ, నా గ్రహచారం అని చెప్పి. కానీ దాన్నే అదొక్కటే కారణంగా తీసుకుని లాగి తవ్వి మీరు ఇంత దాన్ని లాంగ్గా చేసి మాట్లాడేశారు కదా అప్పుడు duvvada srinivas. ఇప్పుడు మరి మీ విషయంలో మీ భార్య, మీ బిడ్డలు రోడ్డు మీద ఉన్నారు, పెళ్లి చేయవలసిన కూతురు ఉంది, కట్టుకున్న భార్యని అన్న పార్లమెంటు వడస్తో ఏ రోజున కూడా పవన్ కళ్యాణ్ గారు తిట్లా, కనీసం ఆ టాపిక్ కూడా బయటకు తీసుకురాలేదు. మీకు జరిగిన విషయానికి కళ్యాణ్ గారి లైఫ్లో జరిగిన విషయానికి ఎక్కడా కూడా పొంతన లేదు. ఏ రోజున కూడా ఈ రోజుకి కూడా మా నాయకులు ఎవరు కూడా మీ గురించి కామెంట్ చేసి కౌంటర్ వేసిన సందర్భాలే లేవు. అది మా జనసేన టీడీపీ నాయకుల యొక్క గొప్పతనం. కానీ మీరేమో ఇష్టానుసారంగా రోడ్లు ఎక్కేసేసి నేనేమో దువ్వాడ వాణి అంటది, నేను కొన్ని కాలం బ్రేక్ తీసుకుంటున్నాను, సోషల్ మీడియాకి రావట్లేదు. సోషల్ మీడియాలోకి వచ్చి మీరు ఏం ప్రజాసేవలు చేస్తున్నారు, పబ్లిక్ ఉపయోగపడే విషయం చేయండి. మీరు డైవర్స్లు తీసుకోకుండా మీరు కలిసి ఒకే ఇంట్లో ఉండి నేను వాళ్ళ భార్య వండి పెట్టట్లేదు, భార్య వండి పెట్టకపోతే హోటల్స్ ఉన్నాయమ్మా దువ్వాడ వాణి. ఒక పొలిటీషియన్కి ఫుడ్ లేకపోతే హోటల్స్ ఉన్నాయి, వాళ్ళ తల్లి ఉంది, వంట వండే మనుషులు ఉన్నారు, వాళ్ళతో వండించుకుంటాడు. నువ్వే వండి పెట్టి పంపించాల్సిన అవసరం లేదు. భార్య అన్నం పెట్టదు, భార్య భర్తలు కొట్టుకుంటారు, తన్నుకుంటారు, ఏకమవుతారు.
అవసరంతో ఒక వన్ ఇయర్ మాట్లాడు, టూ ఇయర్స్ మాట్లాడుకో, మళ్ళీ కలిసి జీవిస్తారు. భార్యాభర్తల బంధం అది తప్పదు. ఎప్పటికైనా భార్యకి భర్త, భర్తకి భార్య అనేది తప్పదు. ఎప్పటికైనా నీ నీ కుటుంబం, నీ పిల్లలు నీకు తప్పదు. duvvada srinivas జీవితాంతం రాడుగా. కాబట్టి పది మందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి తప్పించి కానీ పది మందిలో సోషల్ మీడియాకు వచ్చేసి మీ ఇష్టానుసారంగా నాయకుల్ని విమర్శించటం, నాయకుల్ని తిట్టడం అనేది కరెక్ట్ అయితే కాదు. Thank you so much.